హాయ్ అండి, మా ఛానల్ పేరు వచ్చేసి శ్రీ ఆఫ్ క్రియేషన్స్. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఒక షాప్కి వచ్చినాము ఇడ్లీ పాత్ర తీసుకోవడానికి అనేసి. ఇడ్లీ పాత్ర అనేది ఒకటి ఒక్కొక్క సైజు లాగా ఉంది, కొన్ని లోతు తక్కువ, కొన్ని లోతు ఎక్కువ. అయితే మనకు లోతు ఎక్కువనే ఉంటేనే కదా ఇడ్లీ అనేది మంచిగా వస్తుంది. ఇది చాలా సన్నగా ఉంది, అంటే ఇడ్లీ అస్సలు బాగా రాదు. ఇది చాలా సన్నగా ఉంది, ఇడ్లీ అస్సలు బాగా రావు. అందుకే చూస్తున్నా. ఇంకా ఇక్కడ ఇవే కాకుండా చాలా రకాల వస్తువులు ఉన్నాయి. ఇత్తడి, స్టీల్ సామాను కానీ ప్లాస్టిక్ సామాను, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. పెళ్ళికి సంబంధించినవన్నీ అన్ని వస్తువులు వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు మనము. ఇక్కడ నేను ఒక పూజ సామాన్ ఐటెం చూస్తున్నా. మనం దీంట్లో ప్రసాదము, దేవుడికి ప్రసాదం పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ అట్లాంటివి అన్నీ పెట్టుకోవచ్చు. మా పాప వచ్చేసి అక్కడ ఇడ్లీ అనేది సెలెక్షన్ చేస్తుంది. ఇంక ఇది తీసుకుందాం అనేసి ఇది కూడా ఒకటి తీసుకుంటున్నా. మనకు పూజ షాప్కి వచ్చినామంటే అన్ని రకాల అన్నీ కొనాలనిపిస్తుంది, కానీ మనకు కావాల్సిందే కదా కొనాలి షాప్లోకి వచ్చేసి. ఇక్కడ ఇదైతే సెలెక్షన్ చేసుకున్నాము. దీంట్లో పాత్రలు రెండే ఉన్నాయి. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఈ పాత్ర బాగుంది, లాస్ట్కి ఇది తీసేసుకున్నాము. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, బెల్ బటన్ నొక్కండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా తీసి మీకు పెడతాను.